అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 85. అరే బావా, ఎంత కంగారు పడ్డానో తెలుసా? అసలు అంత కోపంగా ఎక్కడికి వెళ్ళావురా? అడిగాడు రిషి. ఏం చేయలేకపోతున్నానురా. నా బిడ్డని చంపినోడు గంట గంటకి నాకు ఫోన్ చేసి నాతో గర్వంగా మాట్లాడుతున్నా కూడా వాడిని ఏం చేయలేకపోతున్నాను. నాకేం అర్థం కావట్లేదురా. నీకు తెలుసా, నేను వేసే ప్రతి స్టెప్ వాడికి తెలిసిపోతుంది. కానీ ఎలా రా? అడిగాడు అసహనంగా. ఏం కాదురా బావా, వాడి గురించి మనం తర్వాత ఆలోచిద్దాం. ముందు జాను గురించి ఆలోచించు. తనని నువ్వు అలాగే వదిలేస్తే ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. తనతో మేమెవ్వరం మాట్లాడలేకపోతున్నాంరా. కేవలం తను నీ మాట మాత్రమే వింటుంది. వెళ్ళి కాసేపు తనతో మాట్లాడరా. ఏం మాట్లాడాలిరా? ఎలా మాట్లాడాలి? నాకు జాను దగ్గరికి వెళ్తుంటే నా చేతులారా నేనే మా బిడ్డని చంపేసుకున్నాను అన్న గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తుందిరా. నేను టాబ్లెట్స్ ఇవ్వకపోయి ఉంటే ఈ పాటికి నా జాను నవ్వుతూ ఉండేది. ఇంట్లో ఈ బాధలు ఏడుపులు ఉండేవి కాదు అన్నాడు అర్జున్ బాధగా. రే, జరిగిన దాంట్లో నీ తప్పు లేదురా, అది మాత్రం నేను చెప్పగలను. ఇదంతా నువ్వు కూడా కావాలని చేసింది కాదు, అది అలా జరిగిపోయింది అంతే. నువ్వింత బాధపడి మా అందరినీ కూడా బాధ పెట్టకు అర్జున్ అన్నాడు రిషి. అర్జున్కి అసలు ఏం చేయాలో ఏం అర్థం కాకుండా ఉంది. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చారు మధు అండ్ సహస్ర. అర్జున్, నాకు తెలుసు నువ్వు ఎంత బాధలో ఉన్నావో అనేది. జాను తన బాధని బయట పెడుతుంది, నువ్వు బయట పెట్టడం లేదు, అంతే తేడా. కానీ ఈ టైంలో నువ్వే ధైర్యం తెచ్చుకొని దాన్ని కూడా కొంచెం మార్చు అంది సహస్ర. అవునన్నయ్య, నిజంగా జాను పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. నువ్వు మాత్రమే ఇప్పుడు తనని కంట్రోల్ చేయగలవు. వెళ్ళి కొంచెం సేపు జానుతో టైం స్పెండ్ చేయన్నయ్య అంది మధు. అర్జున్ ముగ్గురి వైపు చూసి ఏం సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి జాను దగ్గరికి వెళ్ళిపోయాడు. జాను మోకాళ్ళ మీద తలపెట్టుకొని మౌనంగా రోదిస్తూ ఉంటే అదే చూస్తున్న అర్జున్ మనసు ఒక్కసారిగా చివుక్కుమంది. జాను అంటూ తన దగ్గరికి వెళ్ళి తన పక్కకి చేరిపోయాడు. బావా అంటూ అర్జున్ గుండెల్లో మొహం దాచుకుని, బావా నాకు మన బేబీ కావాలి బావా అంది జాను ఏడుస్తూ.
జాను బాధని ఎలా పోగొట్టాలో అస్సలు అర్థం కావడం లేదు అర్జున్కి. జాను ప్లీజ్ రా, నువ్వు ఇలా అయిపోతే నేను ఇంకేమైపోవాలి చెప్పు. ప్లీజ్ జాను, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవే. నువ్వు ఇలా ఉంటే నేను బాగుండగలనా చెప్పు. నువ్వు నేను ఇలా ఉంటే ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి? రిషి, మధు, సహస్ర మొన్న మొన్నే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు కూడా మన కోసం ఇక్కడే ఉండి రోదిస్తూ ఉన్నారు. ప్లీజ్ జాను, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో అన్నాడు అర్జున్. ఏమో బావా, అది నా వల్ల కావట్లేదు అంది జాను. ప్లీజ్ జాను, నా మాట విను, నీకు నేనున్నాను అంటూ చాలాసేపు ఓదార్చి తన మనసు మార్చి కిందకి వెళ్దామా? వద్దు బావా, నువ్వు వెళ్ళు, నేను కొంచెం స్నానం చేసి వస్తాను అంటూ 2 అడుగులు ముందుకి వేసింది. కానీ విపరీతమైన నీరసంతో పడిపోబోయింది జాను. వెంటనే తేరుకున్న అర్జున్ జాను పడిపోకుండా జాను చుట్టూ చేతులు వేసి తనని పట్టుకుని, జాను వద్దు అని ఎంత చెప్తున్నా కూడా అర్జున్ దగ్గరుండి పసిపాపకి స్నానం చేయించినట్టు స్నానం చేయించి తనకి డ్రెస్ వేసి తనని కిందకి తీసుకుని వచ్చాడు. జాను కిందకి రావడం చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమ్మ జాను అంటూ తన దగ్గరికి వెళ్లారు భానుమతి గారు. అత్త అంటూ భానుమతి గారిని పిలిచి ఇంకేం మాట్లాడకుండా సహస్ర, మధు, రిషి వైపు చూస్తూ, మీరెందుకు ఇక్కడ, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంది జాను. జాను అలా అంటావేంట్రా అడిగాడు రిషి. ఏం మాట్లాడకన్నయ్యా, నువ్వు వదినని తీసుకుని ఇంటికి వెళ్ళు, ఇందులో ఇంకా మాట్లాడడానికి ఏం లేదు అంటూ మళ్ళీ సహస్ర వైపు చూస్తూ, నేను బావగారికి కూడా కాల్ చేశాను, బావగారు వస్తున్నారు, నువ్వు కూడా మీ ఇంటికి వెళ్ళక్క, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను చెప్పింది జాను. కానీ జాను అంటూ ఏదో మాట్లాడబోయిన మధుని మధ్యలోనే ఆపేస్తూ, వదినా ప్లీజ్, నా కోసం మీ లైఫ్ని ఆపొద్దు, నాకు అది నచ్చదు, నాకు తోడుగా ఇక్కడ బావ ఉన్నాడు, అత్త, మావయ్య, పిన్ని, బాబాయ్, అమ్మమ్మ అందరూ ఉన్నారు, వీళ్ళు చాలు నాకు, మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి అంది జాను. లేదు జాను, నేను కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను, నీకు పూర్తిగా తగ్గింది అని కన్ఫర్మ్ చేసుకున్నాక అప్పుడు నేను వెళ్తాను అంది సహస్ర. నేను బాగానే ఉన్నాను అని చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా, వెళ్తారా వెళ్ళరా అరుస్తూ అడిగింది జాను. అప్పుడే అక్కడికి విరాజ్ రావడంతో, అక్క బావగారు వచ్చారు, నువ్వెళ్ళు అంది జాను. జాను నువ్వేం మాట్లాడుతున్నావురా, కొన్ని రోజులు తనని ఇక్కడే ఉండనివ్వు, మీ అక్కని పక్కనుంటే నీకు కొంచెం ధైర్యంగా ఉంటుంది కదరా అన్నాడు విరాజ్. లేదు బాబుగారు, నా భర్త నా పక్కనే ఉన్నాడు కదా, నాకు తను చాలు, మీరు మీ భార్యను తీసుకొని మీ ఇంటికి వెళ్ళిపోండి అంది జాను. భానుమతి గారు కూడా అదే చెప్పడంతో ఇక విరాజ్తో కలిసి వెళ్ళిపోయింది సహస్ర. మీ ఇద్దరికి ఏంటి బొట్టు కాటుక పెట్టి చెప్పాలా, మీరు కూడా వెళ్ళండి అంది జాను. ఇక ఇంకేం చెప్పలేక వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. జాను, నేను మీ బాబాయ్ మాత్రం మీ దగ్గరే ఉంటాం కొన్ని రోజులు. అలాగే పిన్ని, మీరెన్ని రోజులు కావాలి అంటే అన్ని రోజులు ఇక్కడ ఉండొచ్చు అంటూ వెళ్ళి సుధా గారికి భానుమతి గారికి మధ్య కూర్చొని ఉంది జాను. మనవడి దగ్గరికి వెళ్లారు అన్నపూర్ణమ్మ గారు. ఏం చెప్పావురా దానికి? మనవడి వైపు చూస్తూ అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఏం లేదు నానమ్మ, తనతో మామూలుగానే మాట్లాడాను, తనే అర్థం చేసుకుంది అంతే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ వైపు చూస్తూ, నాకు తెలుసు అర్జున్, ఈ టైంలో నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను ఊహించగలను అనుకుంటూ అదే విషయం ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అన్నపూర్ణమ్మ గారు. జాను భానుమతి గారితో సుధా గారితో మాటలు చెప్తూ ఉంది. మాటలు అయితే చెప్తుంది, మనిషి ఎక్కడుంది కానీ ఇది వరకులా అల్లరి చలాకీతనం లేదు తనలో. అయినా జాను ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంది? కొన్ని రోజులు నువ్వు తన దగ్గర ఉంటే బాగుండేది కదా అన్నాడు విరాజ్ డ్రైవింగ్ చేస్తూనే. ఏమో విరాజ్, తన మనసులో ఎప్పుడు ఏమనుకుంటుందో తెలీదు, కానీ అది అనుకున్నది జరిగిపోవాలి అంతే అంది సహస్ర. తను అర్జున్ ఆ డిప్రెషన్లోంచి బయటికి వస్తే చాలు డ్రైవింగ్ చేస్తూ తన మటుకు తాను చెప్పుకుంటూ పోతున్నాడు. ఎందుకో సహస్ర కళ్ళకి విరాజ్ కొత్తగా కనిపిస్తున్నాడు. విరాజ్ వైపే చూస్తూ ఉండిపోయింది సహస్ర. ఏమైంది, నా వైపు అలా చూస్తున్నా? డ్రైవింగ్ చేస్తూనే అడిగాడు. నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పు. నా గురించి నీకేం తెలుసు? ఏం తెలుసు అంటే నాకు అర్థం కాలేదు. నాకు పెళ్లికి ముందు ఒక పాస్ట్ ఉంది. అది నీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం తప్పు. కానీ పెళ్లికి ముందు నాకు నీతో మాట్లాడటానికి ఛాన్స్ దొరకలేదు. అసలు నువ్వే పెళ్లి కొడుకువి అన్న విషయం కూడా పెళ్లి పీటల మీద నిన్ను చూసే వరకు నాకు తెలీదు. నాకు తెలుసు. ఏం తెలుసు? అదే నేనే నీకు పెళ్లి కొడుకుని అని తెలీదు అన్న విషయం నాకు తెలుసు. నీకు ఒక నిజం చెప్పాలి విరాజ్. చెప్పు, ఏంటి? ఇంతకుముందు నాకు ఒక పాస్ట్ ఉంది. నేను అర్జున్ అప్పట్లో ఒకరినొకరు ప్రేమించుకున్నాం తలదించుకుని చెప్పింది సహస్ర. ఇందులో నువ్వు తలదించుకోవడానికి ఏముంది సహస్ర? నాకైతే అర్థం కాలేదు. మీరిద్దరూ ప్రేమించుకున్నారు, కానీ ఎవరో చేసిన కుట్ర వల్ల నువ్వు చనిపోయావు అన్న భ్రమలోకి వెళ్ళిపోయారు అందరూ. అందువల్లే అర్జున్ కూడా తప్పక జానుని పెళ్లి చేసుకున్నాడు. ఇక అన్నీ మర్చిపోయి వాళ్ళు లైఫ్లో హ్యాపీగా ఉన్నప్పుడు నువ్వు బ్రతికే ఉన్నావు అని తెలిసింది, అంతేనా? చిరునవ్వుతో ప్రశ్నించాడు.
విరాజ్ నోటి వెంట తన గతం వింటూ ఉంటే స్టన్ అయిపోయి ఉండిపోయింది. నాకు తెలుసు సహస్ర, పెళ్లికి ముందే జాను నాతో మొత్తం అంతా చెప్పింది. అర్థమైందా? జరిగిన దాంట్లో ఎవ్వరి తప్పు లేదు. ఇది విధి, తలరాత అంతే. నాకు ఈ విషయం కూడా తెలుసు. ఇంకా నీ మనసులో అర్జున్ అంటున్న ఆ మాటకి కంగారుగా విరాజ్ వైపు చూస్తూ విరాజ్ నోటికి తన చేతిని అడ్డుపెట్టి, లేదు, ప్రామిస్ చేసి చెప్తున్నాను, అర్జున్ నాకొక మంచి ఫ్రెండ్ తప్ప అంతకు మించి ఇప్పుడు నా మనసులో అతని మీద ఎలాంటి ఉద్దేశం లేదు తల దించుకొని చెప్పింది. ఆ మాటకి విరాజ్ నవ్వుకొని, అయితే మీ ఆయన మీద ప్రేమ మొదలైందా అడిగాడు కొంటెగా. ఇదిగో పోనీలే అని నీతో మంచిగా మాట్లాడుతున్నాను, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడి నేను మాట్లాడకుండా చేయకు అంది సహస్ర విరాజ్ నోటి దగ్గర చేయి తీసేసి కిటికీలో నుంచి బయటకి చూస్తూ. సహస్ర ప్రవర్తనకి నవ్వుకుని, నువ్వు నా దగ్గర భయపడడానికి లేదు సహస్ర, నేను నిన్ను పూర్తిగా అర్థం చేసుకుంటాను. కాకపోతే ఒక చిన్న హెల్ప్ అంతే. అంటే ఈ ప్రేమ విషయం మమ్మీకి డాడీకి తెలియొద్దు. అంటే అమ్మా నాన్న నిన్నేదో అంటారు అని కాదు, కానీ నాకు తెలుసు తర్వాత నువ్వు అర్జున్ ఎప్పుడైనా కలిసే సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళ ముందు నువ్వు ఇబ్బంది పడకూడదు అనే చెప్తున్నాను. నాకు నా భార్య మీద పూర్తి నమ్మకం ఉంది. నువ్వు నేనేదో ఊహించేసుకుంటాను, నిన్ను అనుమానం చేస్తాను అని భయాలు పెట్టుకోవద్దు, సరేనా అంటూ ఇల్లు రావడంతో కార్ పార్క్ చేసి కార్ లోపల నుంచి దిగాడు. సహస్ర కూడా కారులో నుంచి దిగి విరాజ్ వైపే చూస్తూ ముందుకి అడుగులు వేసింది. కన్నా వచ్చేసావా అంటూ కొడుకుని పలకరిస్తూ వెనకే ఉన్న సహస్ర వైపు చూసి, అదేంట్రా ఇంకో 4 రోజులు అక్కడ ఉంటావనుకున్నాను, ఇప్పుడు జానుకెలా ఉంది అడిగారు లలిత గారు. పర్వాలేదు అత్తయ్య గారు, అది ఉండడానికి ఒప్పుకోలేదు, ఆయనకి కాల్ చేసి నన్ను పంపించేసింది చెప్పింది సహస్ర. సరే ఇద్దరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, నేను వంట చేసేస్తాను ఇద్దరికి అంటూ కొడుకుని కోడల్ని పంపించేసి కిచెన్లోకి వెళ్ళిపోయారు ఆవిడ. హాయ్ వదినా, మిస్ you అంటూ సహస్ర రాగానే తనని హక్ చేసుకొని చెప్పింది Satya. Miss you too Satya అంటూ ఆడపడుచుని తిరిగి హత్తుకుని చెప్పింది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ చూసి నవ్వుకుంటూ పైకి వెళ్ళిపోయాడు విరాజ్. సత్య సహస్ర అక్కడే కూర్చుని మాటల్లో పడిపోయారు. అవును వదిన, ఇప్పుడు జాను వదినకెలా ఉంది? పాపం కదా తను బాధగా సహస్ర చేయి పట్టుకుని చెప్పింది సత్య. అవును సత్య, నాకు అదే అనిపిస్తుంది, పాపం అది అంది సహస్ర ఏదో ఆలోచిస్తూ.
ఇంతలో బయటికి వచ్చిన లలిత గారు కూతురి వైపు చూస్తూ, వదిన ఇక్కడే ఉంటుంది కదా, తర్వాత నువ్వు ఎంతసేపు కావాలి అంటే అంతసేపు ముచ్చట్లు పెట్టుకోవచ్చు. ముందు వదినని ఫ్రెష్ అవ్వనివ్వు, తర్వాత తిన్న తర్వాత అప్పుడు నీకు నచ్చినంతసేపు నీ వదినతో ముచ్చట్లు పెట్టుకో అన్నారు లలిత గారు. ఓకే మమ్మీ అంటూ సహస్ర వైపు చూసి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా వదిన, సరే అయితే 10 మినిట్స్లో వచ్చేస్తాను అంటూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళింది. డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది. బాగా తలనొప్పిగా ఉండటంతో కాసేపు అలానే పడుకోవాలి అనుకుంది. తనకి తెలియకుండానే నిద్రలోకి జారుకుంది. బ్రష్ చేయించేసుకొని వచ్చిన విరాజ్కి మంచం మీద పడుకొని ఉన్న సహస్ర కనిపించింది. ఇదేంటి ఇలా పడుకుంది అనుకుంటూ సహస్ర సహస్ర అంటూ తనని కదుపుతూ ఉన్నాడు. నన్ను కొంచెం సేపు పడుకోనివ్వు ప్లీజ్ నిద్రమత్తులోనే చెప్పడంతో నీటిగా దుప్పటి కప్పి నుదుటిన ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నిద్రలో ఉన్నా కూడా విరాజ్ పెట్టిన ముద్దు తనకి స్పష్టంగా తెలుస్తుంది. విరాజ్ వెళ్ళిపోయాక కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూసింది. అప్రయత్నంగా తన చేతులను తన నుదుటి మీదకి పెట్టుకుంది. మనసు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటే అలానే నిద్రలోకి జారుకుంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.